Hi guys, welcome back to our channel care of Samacharam. So thumbnail చూసాక మీకు ఈరోజు టాపిక్ అర్థమైంది కదా. ఎస్ సార్, రీసెంట్గా తెలంగాణ ఎమ్మెల్సీ అయిన కవిత కల్వకుంట్ల గారు ఉన్నారు కదా, అదేనండి కేసీఆర్ గారి వాళ్ళ కూతురు. ఏమో పవన్ కళ్యాణ్ ఒక ఇంటర్వ్యూలో నార్త్ ఇండియాకి ఇంటర్వ్యూ ఇస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మరీ దారుణంగా అనేసారండి. నాకైతే అది చూశాక మరి ఇది అంటే పవన్ కళ్యాణ్ గారు ఓకే ఆమె అన్నది ఆమె అనొచ్చు, కానీ ఈమెకు అర్హత ఉందా పవన్ కళ్యాణ్ గారిని అనటానికి అనేది నా ఆలోచన. అసలు ముందుగా వీళ్ళిద్దరు బ్యా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే కవిత గారు మరి తెలంగాణ పోరాటంలో పోరాడారా అంటే నాకైతే ఎక్కడ కనపడలా. ఓకే, కొంచెం చిన్న చిన్న ర్యాలీస్ వెళ్ళొచ్చు కానీ వాళ్ళ నాన్నగారు అండ్ అలాగే వాళ్ళ అన్న కేటీఆర్ గారు వీళ్ళిద్దరి రోల్ ఎక్కువ ఉంది కానీ ఈమెది ఏం లేదు. అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏమో పోటీ చేసి నిజామాబాద్ ఎంపీగా పు- గెలిచింది. ఏమో గెలిచిందంటే వాళ్ళ నాన్న సపోర్ట్ వల్ల నేను అంటానండి. అండ్ నెక్స్ట్ ఏమో టూ థౌజండ్ నైన్టీన్ అండ్ అలాగే మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో రెండు సార్లు నిజామాబాద్ ఎంపీలో ఊడిపోయింది, బీజేపీ పైన ఊడిపోయింది ఏమో. అయితే మరి ఒకవేళ ఏమో సరిగ్గా చేసుంటే ఎంపీగా గెలిచేది కదా. ఈయన ఎంపీగా ఊడిపోయాక టూ థౌజండ్ నైన్ ట్వంటీలోనే ఏమో ఎమ్మెల్సీగా ఇచ్చారు అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్. సో కాబట్టి ఇది క- కవిత గారి బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు కనుక మనం పవన్ కళ్యాణ్ గారి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో పార్టీ పెట్టారు. అప్పుడు పోటీ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ ఇచ్చారు. అండ్ టూ థౌజండ్ నైన్టీన్లో పోటీ చేసి ఒక సీటే గెలిచారు, కానీ around six percent vote share ఏమో సంపాదించారండి. ఇక్కడ కనుక పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆయన సపోర్ట్ లేదండి. ఎందుకంటే చిరంజీవి గారికి వల్ల వల్ల అది పవన్ కళ్యాణ్ గారికి కూడా నచ్చలే. వాళ్ళిద్దరికి విభేదం రావడానికి అప్పుడు కారణం అదే. అయితే తర్వాత ఈయన టూ థౌజండ్ ఫోర్టీన్లో పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చాలా నెగిటివిటీ ఉంది. ఎందుకంటే ఈయన సినిమా హీరో, చిరంజీవి వాళ్ళ తమ్ముడు, సేమ్ చిరంజీవిలా చేస్తారని. కానీ లేదండి, ఆయన పద్ పద్నాలుగేళ్ళు కష్టపడి నుంచున్నాడు ఓడిపోయినా కానీ. అంటే ఇప్పుడు ఏమైందంటే ఆయన ఒక అంటే సీరియస్ పొలిటీషియన్ కాదు అండ్ అలాగే పార్ట్ టైం పొలిష్ పొలిటీషియన్ అని చెప్పారు. అంటే నాకేమర్థమైందంటే ఈమె చెప్పిన తర్వాత వీళ్ళిద్దరు పొలిటికల్ హిస్టరీ చూసుకుని ఆమె సపోర్ట్తో వచ్చింది, ఈయన వచ్చేసి సొంతంగా చేశాడు. తర్వాత ఈయన ఒప్పుకున్నాడు, మొన్న గెలిచాక చిరంజీవి గారు వెళ్ళి కాలు మొక్కాడు. ఎందుకంటే మూవీస్లో ఆయన వల్లే ఛాన్స్ వచ్చింది, దానివల్ల ఈయన అందరికి నోన్ అయ్యారు. అదే ఈయన ఎవరు తెలియకుండా వచ్చి పాలిటిక్స్ వస్తే ఎవరు తెలిసేవాళ్ళు కాదు కదా అని చిరంజీవి గారికి క్రెడిట్స్ ఇచ్చారు ఈయన కష్టపడ్డా. అండ్ ఫైనల్గా ఇవేంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్ట్ టైం పొలిటీషియన్ అంది. అవును, నేను ఒప్పుకుంటా, ఆయన పార్ట్ టైం పొలిటీషియనే అనుకో నువ్వు అన్నట్టు. ఆయన ట్రాన్స్పరెంట్గా ఉంటున్నారండి. ఇప్పుడు ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో చూస్తే మొన్నటిదాకా తీహార్ జైల్లో ఉంది. తీహార్ జైల్లో ఉండి రావటం అంటే మామూలు విషయం కాదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉందండి. కాబట్టి తీహార్ జైల్లో పెడితే కేటీఆర్ గారు వెళ్ళి పోరాడి బయటికి తీసుకొచ్చారు. కేటీఆర్ గారు అన్నా కొద్దిగా ఆలోచించేవాళ్ళు, ఎందుకంటే ఆయన ఎంతో కొంత కష్టపడ్డాడు కాబట్టి పవన్ కళ్యాణ్ క్రిటిసైజ్ చేస్తున్నారు. ఈమె క్రిటిసైజ్ చేసే అంత కాదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టైం ఎందుకు అంటున్నారంటే ఆయన మూవీస్ చేస్తున్నారని. అయితే నేను చెప్తున్నది ఆయన ట్రాన్స్పరెంట్గా ఉంటున్నారు. నా దగ్గర ఏం లేదు, వ్యాపారం లేదు, నేను ఇట్లా మీలాగా దొంగగా లిక్కర్ స్కామ్లో వెళ్ళను, కాబట్టి మూవీస్ చేస్తున్నా, డబ్బులు వచ్చి ప్రజలకే వాడతానని.
సో, దాంట్లో తప్పులేదు. ఆయన ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటున్నారు. అట్లా ఉండటం కూడా తప్పా? నేను చెప్తున్నాను కదా! పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు పొలిటికల్‌లో సపోర్ట్ లేకపోవచ్చు గానీ, ఆయన ఇట్లా తప్పుడు పనైతే చెయ్యడు. ఆయన మీద కేసు అనేది ఉండదు. సో, కాబట్టి నేనేది ఏంటంటే కవిత గారికి పవన్ కళ్యాణ్ గారిని అనే అంత అర్హత లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆమె తీహార్ జైలుకెళ్ళి డిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఓకే. ఆమె తప్పు లేదని చూపిస్తాను గానీ, అసలు ఆ జైలుకెళ్ళటం అనేది ఒక చెప్పలేని బాధ. సో, కాబట్టి ఫైనల్‌గా నేనేమనుకుంటున్నానంటే ఆమె పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేసే అంత అర్హత కాదని నేను అనుకుంటున్నా. అండ్ మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. See you in the next video.